NTV జర్నలిస్టులను అక్రమంగా అరెస్ట్ చేశారు హైదరాబాద్ సిటీ పోలీసులు. అర్ధరాత్రి ఇంటికొచ్చి పోలీసులు NTV ప్రతినిధులను అదుపులోకి తీసుకున్నారు. జర్నలిస్టుల ఇంటికి వెళ్లి తలుపులు బద్దలు కొట్టి మరీ అరెస్ట్ చేశారు. ప్రొసీజర్ నోటీసులు లేకుండానే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. జర్నలిస్టుల అక్రమ అరెస్టులను జర్నలిస్టు సంఘాలు ఖండిస్తున్నాయి. అర్ధరాత్రి సమయంలో అదుపులోకి తీసుకోవడంపై మండిపడుతున్నాయి. జర్నలిస్టులను భయపెట్టడానికి ఈ తంతు అంటూ పాత్రికేయ సంఘాలు ఫైర్ అవుతున్నాయి. ఐఏఎస్ల ఆనందం కోసమే ఐపీఎస్ల ఓవర్ యాక్షన్ చేశారని అంటున్నారు. టీవీ ఛానల్స్, నలభై యూట్యూబ్ ఛానల్స్ పై కేసులా అంటూ ప్రశ్నిస్తున్నారు. NTV జర్నలిస్టులను అక్రమంగా అరెస్టు చేశారు హైదరాబాద్ సిటీ పోలీసులు. అర్ధరాత్రి ఇంటికొచ్చి పోలీసులు NTV ప్రతినిధులను అదుపులోకి తీసుకున్నారు. జర్నలిస్టుల ఇంటికి వెళ్లి తలుపులు బద్దలు కొట్టి మరీ అరెస్ట్ చేశారు. ఎలాంటి ప్రొసీజర్ నోటీసులు లేకుండానే అదుపులోకి తీసుకున్నారు.
ఇక NTV జర్నలిస్టుల అక్రమ అరెస్టుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రసాద్ ఫోన్ లైన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్.
యా తెలంగాణలో NTV సీనియర్ జర్నలిస్టులు అందరిని అరెస్ట్ చేయడాన్ని పట్ల కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీవ్రంగా పరిగణిస్తుంది. అయితే ప్రభుత్వం వైఫల్యంగా కూడా భావిస్తుంది. ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించిన తీరు గాని దీన్ని తొలి దశలోనే పూర్తి స్థాయిలో సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోకపోవటం పట్ల కూడా అధిష్టానం తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఆ దీనిపై ఏ రకంగా స్పందించాలన్న అంశంపై కూడా ఆలోచిస్తుంది. అధిష్టానం కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. సమస్య పరిష్కారాన్ని తొలి దశలోనే చేయకుండా ఈ రకంగా ఇంతవరకు తీసుకురావటం పట్ల కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యంగా కూడా పరిగణిస్తుంది. దీని పట్ల వెంటనే స్పందించి అక్కడికక్కడే సమస్యను పరిష్కరించాల్సింది పోయి ఈ రకంగా ఇంత పెద్ద స్థాయిలో, పైగా పండుగ జరుగుతున్నట్టు ఈ భోగి సంక్రాంతి పండుగ సందర్భంగా ఇలాంటి అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని, అనవసరమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి ఇటు కాంగ్రెస్ పార్టీని ప్రతిష్టను, అదేవిధంగా ప్రభుత్వ ప్రతిష్టను కూడా భంగం కలిగించే రీతిలో ప్రభుత్వం వ్యవహరించిన అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తుంది. దీనిపై తీవ్రంగా అంటే సీనియర్ జర్నలిస్ట్ అంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ రకంగా అర్ధరాత్రి జర్నలిస్టులు ఇళ్లకు వెళ్లి ఆ రకంగా అన్నం తింటుండగా జర్నలిస్టును అరెస్ట్ చేయటం, పిల్లల ఎదుట ఏమాత్రం కూడా కనీసం మర్యాద లేకుండా ప్రవర్తించిన తీరు పట్ల కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో పాటు ఇతర సీనియర్ జర్నలిస్ట్ అంతా కూడా ఢిల్లీలో.